Tishrei మొదటి తేదీన ఆదాము అవ్వల సృష్టి. మానవజాతి చరిత్ర ఈ రోజునే మొదలైంది. దేవుడు తన స్వరూపంలో మనిషిని సృష్టించిన రోజు. అదే సమయంలో మానవుడు పాపంలో పడి దేవునికి దూరమైన రోజు కూడా ఇదే. సృష్టికి నూతనత్వం ఎంత అవసరమో మొదటి రోజే రుజువైంది. ఇస్సాకు బలియాగం. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును మోరియా పర్వతం మీద బలి ఇవ్వడానికి సిద్ధపడిన రోజు. దేవుడు ఇస్సాకుకు బదులుగా ఒక పొట్టేలును సిద్ధపరిచి తన ప్రజలను విమోచించడానికి తానే ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తానని సూచించిన రోజు. గమనించారా? ఈ మొదటి రోజే సృష్టి పతనం, విమోచన, వాగ్దానం ఈ మూడు సూత్రాలు మనకు కనిపిస్తున్నాయి. Tishrei ఎనిమిదవ తేదీ సొలొమోను దేవాలయ ప్రతిష్ఠ. సొలొమోను కట్టించిన మొదటి దేవాలయం యొక్క పద్నాలుగు రోజుల ప్రతిష్టాపన కార్యక్రమం ఈ రోజునే మొదలైంది. దేవుని మహిమ ఆ ఆలయాన్ని నింపిన రోజు. Tishrei పదవ తేదీ. ఈ రోజు చాలా ప్రాముఖ్యమైనది. ఈ రోజు రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగాయని మనం బైబిల్లోనూ చరిత్రలోనూ చూడొచ్చు. మొదటిది మోషేకి సంబంధించింది. మీకు గుర్తుందా? మోషే సీనాయి కొండ మీదకి వెళ్లి దేవుని నుండి పది ఆజ్ఞల పలకలను తీసుకుని కిందికి వస్తాడు. కానీ కిందకు వచ్చి చూస్తే ఇశ్రాయేలు ప్రజలు బంగారు దూడను చేసుకుని పూజిస్తూ ఉంటారు. అది చూసి మోషేకి చాలా కోపం వచ్చి ఆ పలకలను పగలగొడతాడు. ఆ తర్వాత మళ్లీ దేవుని దగ్గరకు వెళ్లి ప్రజల కోసం ప్రార్థించి క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు దేవుడు వాళ్ళని క్షమించి మోషేను మళ్లీ కొండ మీదకు రమ్మని చెప్పి రెండవసారి పది ఆజ్ఞల పలకలను ఇస్తాడు. అలా మోషే రెండవసారి ఇచ్చిన పలకలతో దేవుని క్షమాపణ అనే సందేశంతో కొండ దిగి వచ్చిన రోజే ఈ Tishrei పది. ఇది దేవుని క్షమాపణకు, కరుణకు గుర్తు. సరిగ్గా ఇదే రోజు అంటే Tishrei పదిన యూదులు Yom Kippur అనే అతి పవిత్రమైన దినాన్ని పాటిస్తారు. Yom Kippur అంటే ప్రాయశ్చిత్త దినం, డే ఆఫ్ అటాన్మెంట్. ఆ రోజున వాళ్ళు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో వాళ్ళ పాపాలను ఒప్పుకొని క్షమాపణ కోసం వేడుకుంటారు. ఇశ్రాయేలీలకు సంవత్సరంలో ఇదే అత్యంత పవిత్రమైన రోజు. మోషే క్షమాపణతో తిరిగి వచ్చిన రోజే ప్రజలు కూడా ప్రాయశ్చిత్తపడడం అనేది ఎంత అద్భుతమైన సమన్వయమో చూడండి.